2025 హైదరాబాద్ ఈరోజు జరిగిన ఉప్పల్ స్టేడియంలో జరిగిన ఎస్ఆర్హెచ్ హైదరాబాద్ వర్సెస్ రాజస్థాన్ రాయల్స్ ఏదైతే మ్యాచ్ ఉందో అసలు అమోఘం. అసలు ishan కిషన్ అసలు సెంచరీ మామూలు హైలైట్ కాదు. అసలు ఎన్నో రోజుల తన నిరీక్షణ ఈరోజు సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఎప్పుడో చేసిన సెంచరీ ఈరోజు ఐపీఎల్ చరిత్రలో ఈరోజు ఒక సెంచరీ చేసుకున్నాడు. దాదాపుగా 45-46 బాలుల్లా తను వచ్చేసి 106 స్కోర్ చేసి 286 స్కోర్ కొట్టేసారు. హైదరాబాద్ టీం వచ్చేసి 286 స్కోర్ అంటే దాదాపుగా ఇంకొక 2 రన్స్ కొడితే మళ్ళీ రికార్డ్ బ్రేక్ అవుతుండే. హైయెస్ట్ ఐపీఎల్ చరిత్రలోనే మళ్ళీ హైయెస్ట్ స్కోర్ అంటే సన్ రైజర్స్ హైదరాబాద్దే ఉంటుండే, సన్ రైజర్స్దే ఉంటుండే. లాస్ట్ టైం 287 స్కోర్ తెలిసిన విషయమే అందరికీ. ఇప్పుడు దాదాపు వచ్చేసి 286 స్కోర్ అంటే అసలు మాటలు కాదు. ఎవరు వస్తే వాళ్ళు పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టి పడేసారు. ఉప్పల్లో కొడితే బాల్ వచ్చి తుప్పల్లో పడుతుంది. అసలు మామూలు హైలైట్ కాదు అసలు మ్యాచ్. అసలు షాక్ అయిపోయినా నేను. లాస్ట్ మూమెంట్లో కూడా, లాస్ట్ ఓవర్లో కూడా నాకు తెలిసి అనికేత్ వర్మ అనుకుంటా, తనకు 6 కొట్టి తర్వాత వికెట్ అయిపోయిండు. ఇంకొక పర్సన్ థర్డ్ బాల్కి వచ్చిండు. అక్కడ కనుక ishan కిషన్ ఉండుంటే మాత్రం 100కి 200% నాకు తెలిసి మళ్ళీ రికార్డ్ బ్రేక్ చేస్తుండే. మినిమం 295 స్కోర్ పక్కా రీచ్ అయిపోతుండే. అసలు ఇప్పటికైనా ఈ స్కోర్ మరి రాజస్థాన్ రాయల్స్ ఎంతవరకు ఛేదిస్తుంది అనేది చూడొచ్చు. ఇక్కడ మనకు సంజు శాంసన్ కూడా లేడు. మరి రియాన్ పరాగ్ ఏం చేస్తాడు అనేది మనం లాస్ట్ వరకు చూడాలి. మామూలు హైలైట్ కాదు ఈ మ్యాచ్ మాత్రం. ఎస్ఆర్హెచ్ టీంకి ఇంకా దేశం మొత్తం మామూలు ఫ్యాన్స్ కాదు.